విద్యా హక్కు చట్టం నిర్వీర్యం కాకుండా పకడ్బందీగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని ముస్లిం జేఏసీ నాయకులు డిమాండ్ చేస్తూ నంద్యాల జిల్లా విద్యాశాఖ అధికారి సుధాకర్ రెడ్డికి వినతి పత్రం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నంద్యాల అసెంబ్లీ ముస్లిం జేఏసీ కన్వీనర్ గన్ని అబ్దుల్ కరీం, కో కన్వీనర్ మహబూబ్ బాషా మరియు సభ్యులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా జేఏసీ కన్వీనర్ గన్ని అబ్దుల్ కరీం, జేఏసీ కార్యవర్గ సభ్యులు రియాజ్ మాట్లాడుతూ నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఎక్కడా కూడా విద్యా హక్కు చట్టం అమలు జరగడం లేదని, గత ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ ట్వంటీ ఫోర్ను యథావిధిగా కొనసాగించాలని జిల్లా విద్యాశాఖ అధికారిని కోరడం జరిగిందన్నారు. విద్యా హక్కు చట్టం అమలు చేయకుండా కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలు నిర్లక్ష్యం చేస్తున్నాయని విద్యాశాఖ అధికారి దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని తెలిపారు. నంద్యాల జిల్లాలో ఎక్కడా ఫీజు నియంత్రణ చట్టం అమలు కావడం లేదని, ఇరవై ఐదు శాతం ఉచిత సీట్లు కల్పించే చట్టం అమలు కావడం లేదన్నారు. గత విద్యా సంవత్సరంలో విద్యా హక్కు చట్టం కింద చదువుతున్న విద్యార్థులకు వేల రూపాయలు ఫీజులు కట్టాలని పాఠశాలల యాజమాన్యాలు వేధింపులకు గురి చేస్తున్నారని, దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జిల్లా విద్యాశాఖ అధికారి సానుకూలంగా స్పందిస్తూ ఏ పాఠశాల యాజమాన్యం అయినా విద్యా హక్కు చట్టం కింద చదువుతున్న విద్యార్థులకు ఫీజు కట్టాలని వేధింపులకు గురి చేస్తే తల్లిదండ్రులు నేరుగా విద్యాశాఖకు ఫిర్యాదు చేయవచ్చునని తెలిపారు. ఈ కార్యక్రమంలో జేఏసీ కార్యవర్గ సభ్యులు ముల్లా కాజా హుస్సేన్, సోహెల్ రాణా, ముసుల్దార్ రెహమాన్, దాదా బాషా, మాస్టర్ సర్దార్ ఖాన్ పాల్గొన్నారు.
అస్సలాము Nandyal assembly Muslim joint action committee తరఫున ఈరోజు కర్నూలు జిల్లా డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారితో కలవడం జరిగింది. జీవో నెంబర్ ట్వంటీ ఫోర్ గురించి ఆయనతో మాట్లాడడం, ఆయనతో చర్చించడం. ఈ ప్రైవేట్ స్కూల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే వంద మంది విద్యార్థులు ఉంటే ఇరవై ఐదు మంది విద్యార్థులను ఫ్రీగా చేర్చుకోవాలి. గవర్నమెంట్ ద్వారా వచ్చే పుస్తకాలను వాళ్లకు ఖచ్చితంగా ఇవ్వాలి. ఇది జీవో నెంబర్ ట్వంటీ ఫోర్ సారాంశం. కాకపోతే దీని గురించి ప్రజలకు అవగాహన లేక ఎక్కువ శాతం ఆ స్కూళ్ళలో, ప్రైవేట్ స్కూళ్ళల్లో చేర్పించలేకపోతున్నారు. దీనికి గల ముఖ్య కారణం, అలా చేర్పించకపోవడానికి గల ముఖ్య కారణం ప్రజలలో దాని గురించి అవగాహన లేకపోవడం అనేది సార్ గారి మాటల ద్వారా తెలిసింది. ఇన్షాల్లా నెక్స్ట్ మార్చిలో Nandyal assembly Muslim joint action committee తరఫున దాని గురించి కనీస అవగాహన కార్యక్రమాలను అర్బన్ ఏరియాలో చేస్తామని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాము. దీనికి మరీ ముఖ్యంగా కావాల్సింది ఏమంటే ఆ ఏరియాకు, ఆ స్కూళ్ళకు సంబంధించిన లొకేషన్లో కలిపిన ఆధార్ కార్డులు కావాలని చెప్పారు సార్ గారు. దీని గురించి పూర్తిగా వివరాలతో సహా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఆ నియోజ ఆయా ప్రాంతాలలో పర్యటించి వారికి విద్యా హక్కుపై కనీస అవగాహన కలిగిస్తామని, అందరూ పేద విద్యార్థులు అందరూ చదువుకోవాలి. కేరళ స్టేట్ ఎలాగైతే హండ్రెడ్ పర్సెంట్ ఎడ్యుకేషన్లో ఉందో, మన నంద్యాల జిల్లా కూడా అలాగే హండ్రెడ్ పర్సెంట్ ఎడ్యుకేషన్ సాధించేంత వరకు కృషి చేస్తూ పోరాడతామని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ.
విద్యా హక్కు చట్టం జీవో నెంబర్ ఇరవై నాలుగును ఈరోజు చాలామంది విద్యార్థులు కానీ నంద్యాల పట్టణంలో ఆ యొక్క ఆర్టీఏ ద్వారా ఆర్టీఏ ద్వారా జాయిన్ అవ్వడం జరిగింది. ఏదైతే కొంతమంది స్కూల్ వాళ్ళు విద్యా హక్కు చట్ట ప్రకారం ఆర్టీఏ ప్రకారం జాయిన్ అయినా కూడా కొంతమంది ఫీజులు కలెక్ట్ చేస్తున్నారన్న ఉద్దేశంతో ఈరోజు మా దగ్గరికి రావడం జరిగింది. నంద్యాల ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ దగ్గరికి ఈ విషయాన్ని తెలుపుతూ ఏదైతే జిల్లా విద్యాశాఖ అధికారి గారికి తెలియజేయడం జరిగింది. ఆయన కానీ అటువంటి స్కూళ్ళు ఏమన్నా కూడా పూర్తి స్థాయిలో మేము ఖచ్చితంగా మేము వాళ్ళకు మేము వివరిస్తాము, వాళ్ళకి చెప్తాము, వాళ్ళ మీద యాక్షన్ కానీ తీసుకుంటామని జిల్లా విద్యాశాఖ అధికారికి తెలియజేయడింది. ముఖ్యంగా ఏదైతే ఈ ఆర్టీఈ ఒకటో తరగతి కాకుండా ఐదో తరగతి, ఆరో తరగతి కానీ పెట్టాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా చాలా జిల్లాలు కూడా మారుమూల ప్రాంతాలు, మారుమూల పల్లెలలో కూడా వలసలు ఎక్కువ పోతా ఉన్నాయి. ఆ యొక్క వలసలను ఉద్దేశించి ఈ ఏదైతే చదువుకునే విద్యార్థులు చాలా మంది తక్కువైతా ఉన్నారు. అక్కడ నాలుగో తరగతి, మూడో తరగతి డ్రాప్ అవుట్ శాతం కానీ చాలా వరకు పెరుగుతూ ఉన్నాయి. ఏదైతే అటువంటి విద్యార్థులకు ఆర్టీఈ ద్వారా ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వ ఉపాధ్యాయులు అందరూ అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు అవగాహన కల్పించి ఏదైతే ఐదవ తరగతికి కానీ ఆరవ తరగతికి కానీ ఈ యొక్క ఆర్టీసీ ఆర్టీఈ అనేది అవకాశం కల్పించాలని చెప్పి మేము నంద్యాల ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీగా తెలియజేస్తా ఉన్నాం. నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి ఆర్టీఈ ద్వారా జాయిన్ అయిన విద్యార్థులకు మీ యొక్క స్కూళ్ళు మిమ్మల్ని ఫీజులు కట్టమని ఒత్తిడి తీసుకొచ్చినా కూడా జిల్లా విద్యాశాఖ అధికారికి కానీ అదేవిధంగా నంద్యాల ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీకి కానీ మీరు ఫిర్యాదు చేస్తే ఏదైతే అటువంటి స్కూళ్ళు ఏదైతే ఉన్నాయో ఆ స్కూళ్ళ మీద జిల్లా విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకునే విధంగా మీ బుక్లకు కూడా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తున్నటువంటి బుక్లకు కూడా డబ్బులు వసూలు చేసినా కూడా ఏదైతే జిల్లా విద్యాశాఖ అధికారి కానీ నంద్యాల ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీకి కానీ మీరు కంప్లైంట్ చేసినారంటే వెంటనే జిల్లా విద్యాశాఖ అధికారి చర్యలు తీసుకుంటారని చెప్పి తెలియజేయడం జరిగింది మాకు.